Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news. బ్యాంకు లోన్ పేరుతో మోసం చేసిన ఫైనాన్స్ మధ్యవర్తి, అతనికి సహకరించిన బ్యాంకు మేనేజర్, సిబ్బందిపై తగు చర్యలు తీసుకోవాలని బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా రాపూరు మండలం గరిమెనపెంట గ్రామంలోని ఓ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న తాను ఆర్థిక అవసరాల కోసం బ్యాంకు రుణం కోసం ప్రయత్నిస్తున్న సమయంలో మధ్యవర్తి నమ్మించి మోసం చేశారని, బ్యాంకు దగ్గరికి వెళితే అసిస్టెంట్ మేనేజర్ నవీన్ నువ్వు పోలీసుల దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా నీకు న్యాయం జరగదు, నా రేంజ్ ఏంటి నీకు తెలుసా, డీఐజీ నా ఫ్రెండ్ అని బెదిరించారు. అందరూ కలిసి నన్ను మోసం చేశారు. నాకు చావు తప్ప వేరే దారి లేదని అడగగా నీ చావు నువ్వు చావు అని అసిస్టెంట్ మేనేజర్ నవీన్ అన్నారు.
పదిహేను లక్షలు వాళ్ళు ఎంత డ్రా చేసుకుని మీకు ఎంత ఇచ్చారు?
సార్
మీకు రూపాయి ఇవ్వలేదా? పదిహేను లక్షలు
పదిహేను లక్షల్లో మూడు చేరింది అప్పుడే. అంతకుముందు ఇంకా అప్పటి నుంచి జనవరి నుంచి ఇంక వంద రూపాయలు లేదు అంతే.
మూడు లక్షలు వచ్చాయా?
వీళ్ళకి ఆరు చేరింది, బ్యాంక్ వాళ్ళకి ఆరు చేరింది, ఆరు మూడు తొమ్మిది చేరింది.
అంటే అప్పటికి పన్నెండు లక్షలు కాదా? క్లియర్గా చెప్పండి. అదే కదా, దానివల్ల కాదా?
బ్యాంక్ వాళ్ళకి ఆరు చేరింది. ఆరులో మూడు లక్షల పదిహేను వేలు మిగిలి ఉన్నాయి. ఈఎంఐలు పోను కంటిన్యూ కట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా మూడు లక్షల పదిహేను వేలు అయిపోయిన తర్వాత శాలరీ మొత్తం హైక్ చేస్తానని బెదిరిస్తున్నారు. పడిన శాలరీ పడినట్టు. హైర్ అథారిటీ ఏంటంటే నువ్వేంది ఇలాంటి చోటకి ఎందుకు పోయావు, ఇలాంటి బ్యాంకుని ఎందుకు,
అవును, మూడు లక్షలు తీసుకున్నప్పుడు నాకు పదిహేను లక్షలు రావాలి ముందు ఎట్లా ఇస్తాను? అప్పుడే మీరు తిరిగి ఇచ్చేయించారా?
నీకు కొంత ఇస్తాను తర్వాత ఇస్తాను, ఇంక పది రోజులు వాయిదా ఇస్తూ వాయిదా ఇస్తూ ఇంకా నేను ఇవ్వనని చేశారు. అది అయిపోయి దగ్గర సర్కిల్ ఆఫీస్ ఆఫీస్ కూడా మూసేసుకున్నాడు. నా పేరు శివకుమార్ అండి. నేను లోన్ కోసం ఏ బ్యాంక్ చుట్టూ తిరగలేదు. ఈ గొల్లపల్లి చిన్నయ్య అనే ఆయన బ్యాంకర్స్తో మాట్లాడేసుకొని మొత్తం మేము అప్లికేషన్ అన్నీ మేము చూసుకుంటాము, మీరు వచ్చి సైన్ చేసేయండి, మేము లోన్ ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేపిస్తాము, మీరు మాకు బ్యాంకర్స్ మా చేతిలో ఉన్నారు, నవీన్ గారు మాకు బాగా తెలుసు, ఆదిత్య నగర్ అంతా మా చేతిలో ఉంది, మీరు రండి అని చెప్పారు. ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. పదిహేను లక్షల రూపాయలు ఓబుల్ రాజు అనే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. మూడు లక్షల రూపాయలు ఆయన కమిషన్ రూపంలో ఆయన చేతిలో పట్టుకొని మీకు చేరుస్తాం, మీకు చేరుస్తాం, మీకు చేరుస్తాం రోజులు జరిగిపోతూ ఉంటే విషయం అడగడానికి ఆదిత్య నగర్ బ్రాంచ్కి వస్తే అప్పుడు నవీన్ గారు మాకు సంబంధం లేదండి, మేమేం చేయలేమండి, మాకు ఐజీ తెలుసండి, మాకు అసలు ఐజీ నా ఫ్రెండ్ అండి, ఎస్పీ ఆఫీస్కి పోతే మా చేతిలోనే, సిఐ దగ్గర మా వాడేనండి, మీ ఇష్టం అనే టైపులో మమ్మల్ని బెదిరించేశారు. వచ్చేసాము. చివరికి ఇంకా రోజులు జరగగా చిన్నయ్య దగ్గర మళ్ళీ అడిగితే మేము అతను బెదిరించడం, నువ్వేమైనా చేసుకో మాకు సంబంధమే లేదని చెప్పడం, బ్యాంకర్స్ ఆయన మాట్లాడుకొని పది లక్షల రూపాయలు హోల్డ్లో పెట్టి అందులో ఆరు లక్షలు వేయించుకొని నేను వాడుకునే దానికి లేకుండా time to time E M I cut అయిపోతుంటే ఈ పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి తెలియక మళ్ళీ బ్యాంక్ దగ్గరికి మొన్న ఇరవై ఒకటో తేదీ పోయి అడిగితే ఏంది సార్ ఇది పరిస్థితి, నెలలు జరిగిపోతూ ఉంది, ఈఎంఐ పాటికి ఈఎంఐ కట్ అయిపోతుంది, అసలు ఆ రూపాయి నా చేతిలో లేదు, మీ చేతిలో ఇరుక్కోపోయింది, నాకు outstanding S B I loan close కాలేదు, ఏంది పరిస్థితి అంటే నాకు చావు తప్ప వేరే శరణం లేదంటే నువ్వు ఈ దిక్కున్న చోట చెప్పుకో, మీ ఎక్కడైనా ఎవరు ఏ ఏ చావైనా మాకు సంబంధం లేదు, మీరు చచ్చినా మాకు సంబంధం లేదు, మేము చేసేది చేసేదే, మేము లోన్ హోల్డ్ తీయను, మేమేం చేయలేము అని అనే టైపులో మమ్మల్ని నిన్న కూడా బెదరగొట్టి తరిమేశారు. కూడా చెప్పుకోండి, నాకు ఐజీ గారు నా ఫ్రెండు, ఎస్పీ గారు అంతా మాకు తెలుసు, నువ్వు ఏమైనా చేసుకోండి, మీ చావు మీరు చావండి, ఎవరు సూసైడ్ చేసుకుని మాకేం సంబంధం లేదండి, ఎవరిని బెదిరిస్తారు మేము అని చెప్పి assistant manager Aditya Nagar branch Naveen గారు అన్నారు.
హలో
హలో సార్, నేను శివకుమార్ టీచర్ని.
శివకుమార్ గారు చెప్పండి.
అది ఆర్ఎం ఆఫీస్ కాడ నుంచి ఎవరో లేడీ మేడం గారు ఎవరో మాట్లాడారు.
ఓకే.
ఆర్ఎం గారు అడిగారు, మీది ప్రాబ్లం సాల్వ్ అయిందా సార్ అన్నారు.
ఆ,
అండ్ నేను four days back R M office గారికి వచ్చినప్పుడు మీరు ఇమ్మీడియట్ గా బ్రాంచ్కి వెళ్ళి కలవండి, ఇమ్మీడియట్ గా కలవండి అని అన్నారు.
ఆ,
కలిసినాను మేడం, నాదైతే అలాగే ఉంది, నాదైతే సాల్వ్ కాలేదు.
ఉమ్,
నేను ఒకసారి ఇంక రేపు కానీ ఎల్లుండి కానీ ఆర్ఎం ఆఫీస్కి వచ్చి ఈ విషయం చెప్తాను మేడం.
ఉమ్,
ఈరోజు ఎంఈఓ ఆఫీస్లో నన్ను పిలిపించారు.
ఉమ్,
పిలిపించిన తర్వాత ఎంఈఓ గారు వచ్చేసి ఆ, మాట్లాడాలా రమ్మన్నారు. వెళ్ళాను లంచ్ బ్రేక్ లో.
ఓకే.
ఆ ఏదైతే నెల్లూరు కెనరా బ్యాంకు తరపు నుంచి మేనేజర్ గారు ఫోన్ చేసి మీ శాలరీ మొత్తం హైక్ చేసి మాకు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి సార్కి చెప్పారంట ఎంఈఓ గారికి.
నే- నేనేనండి మాట్లాడింది,
మీకు శాలరీ పెట్టడం లేదు. ఆ, మీరేనా?
నేనే మాట్లాడాను.
నా శాలరీ హైక్ చేసి హోల్డ్ లో పెట్ట అదే మొత్తం రికవర్ చేసి పెట్టమన్నారంట బ్యాంక్కి.
కాదండి, ఇప్పుడు చెప్పేది వినండి,
నేను శాలరీ కూడా పెట్టొద్దని చెప్పారంట. ఇంకొక మాట.
వినండి ఒక మాట, నేను చెప్పేది కూడా వినాలి కదా.
ఆ, ఆ,
నేనేం చెప్పానంటే, మీరు నాకు ఆయన శాలరీ మ్యాండేట్ ఎగ్జిక్యూట్ చేసి ఇచ్చారు కదా, దాని ప్రకారం శాలరీ మాకు రావాలా, ఆయన డెబిట్ చేసి పంపించాలా, మాకు ఇన్స్టాల్మెంట్ ఇంత మాకు పంపించమని చెప్పాము.
ఆ. ఉమ్, ఓకే, శాలరీ మొత్తం మీకే రావాలా? నేను ఎంఈఓ దగ్గరికి వెళ్ళి ప్రూఫ్లు చూపించా.
మొ- మొ- మొత్తం కాదండి.
నాకు నా నాకు కెనరా బ్యాంక్ అకౌంట్ ని మైనస్ పది లక్షలు హోల్డ్ లో పెట్టి, అదే మేనేజర్ గారు హోల్డ్ లో పెట్టి థర్డ్ పార్టీకి ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్ లో ఆరు లక్షలు దానికే వేయించి అందులోంచి ప్రతి నెల E M I time to time recover అవుతుంది సార్ చూపించా.
ఉం.
టైం టు టైం లాగేసుకుంటూ పోతున్నారు. నేను వాడుకోకుండానే నాలుగు ఈఎంఐలు నాలుగు నలభైలు కట్ అయింది. ఒక్క ఈఎంఐ నేను ఆపితేనే కదా మీరు నాకు శాలరీని శాలరీని ఆపాలా అని చెప్పాను.
అట్టేం లేదండి, మీరు ఆపితేనే కాదు.
ఆ, నేను ఈఎంఐ ఆపలేదే, నా ఈఎంఐకి మీరే లాక్కుంటా ఉన్నారు కంటిన్యూగా.
మీరు అంటే ఏమండి శివకుమార్ గారు, మీకు మీరు ఒకసారి నేను చెప్పేది కూడా వింటే అర్థమవుతుంది.
ఆ, ఆ, ఆ.
మీరేదో పెద్ద ఆవేశంగా మీకు తెలిసినట్టు మీరు మాట్లాడితే, ప్రతిదీ మీకు తెలిసినట్టే మీరు మాట్లాడితే నేను మాట్లాడక్కర్లే.
సరే ఇప్పుడు స- సరే సార్, సరే మా డ్రాయింగ్ ఆప- మా అదే సార్ మీకు తెలిసిందే చేస్తున్నారు కదా.
మీరు ఆర్ఎం గారి ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు, మీ ఎంఈతో మాట్లాడుకోవచ్చు.
ఆ,
నాకు ఫోన్ చేసినప్పుడు నేను చెప్పేది కూడా వినాల.
నాకు ఎంఈఓ గారు శాలరీ నాకు పెట్టాలి, మొత్తం శాలరీ మొత్తాన్ని మీకే ట్రాన్స్ఫర్ చేయాలంట, నిజమేనా?
నాకెందుకు ఇస్తారండి ఆయన మొత్తం?
ఆ, మీరు చెప్పారంట సార్, మీరు చెప్పారంట.
నేను అది కాదండి చెప్పింది. ఇప్పుడు ఆయనకి ఒక శాలరీ మ్యాండేట్ పంపించున్నాం. ఆ శాలరీ మ్యాండేట్ అడగండి, కాపీ తీసుకోండి, ఓకేనా? ఆ కాపీ తీసుకొని దాంట్లో మీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఎంత ఉందో అంత మాత్రం మాకు కట్టాలని చెప్పున్నాము.
అవును, ఆల్రెడీ నాలుగు నెలల నుంచి కట్ అవుతూనే ఉంది కదా కంటిన్యూగా, మళ్ళా కట్టేదండి.
అక్కడ నుంచే రావాలా మాకు, ఓకేనా? మీ దగ్గర నుంచి రావాలా. ఆల్రెడీ నాలుగు నెలల నుంచి కట్ అవుతుంది. మీరు వేయించారా ఈ డబ్బులు?
మీరే వేయించారు, థర్డ్ పార్టీ ద్వారా మీరే వేయించారు, నేను కాదు కదా, మీరే వేయించారు,
ఆ మీరు వేయించలేదు కదా. మీ మీ ఎఫర్ట్ ఏం లేదు కదా. నేను వేయించుకున్నా, నేను ఏం చెప్తున్నాను కదా, నేను వేయించుకున్నా.
మీరు వేయించుకున్నారు సార్, మీరే సార్.
ఆయన్ని బెదిరించో బతిమాలో బామాలో నేను వేయించుకున్నా, నాకు సంబంధం లేకపోయినా కానీ.
వేపించుకున్నారు సార్. నేను వాడేదానికి లేకుండా
మీరు కాదు వేయించుకునేది, దాంట్లోంచి డెబిట్ అవుతుంది అని చెప్పి నేను ఆపలేను.
డెబిట్ అవుతుంది సార్.
ఇప్పుడు మీ లోన్ మేము రీకాల్ చేస్తున్నామండి, మీ లోన్ కి అడ్జస్ట్ చేస్తాం అదంతా అమౌంట్. మీరు మంత్లీ కట్టాల్సింది కట్టుకోండి. ఏడు లక్షలు ఆరు లక్షలు ఎంత ఉంటే కూడా అది లోన్ కి అడ్జస్ట్ అయిపోతుంది.
ఏది థర్డ్ పార్టీ థర్డ్ పార్టీకి సరే సరే అడ్జస్ట్ అయిపోతుంది. థర్డ్ పార్టీకి పదిహేను లక్షలు ట్రాన్స్ఫర్ చేసి ఆరు లక్షలు వేయించుకొని దీని హోల్డ్లో పెట్టి నా నలభై మీరు కట్ చేసుకుంటూ పోతా ఉంటే ఎవరితో ఎవరితో మీతోనే మీరు కదా చేసింది.
అది మీరు మాట్లాడుకోండి సార్. నేను నేను కాదు కదా చేసింది బ్యాంకు మే కాదు కాదండి, మేము థర్డ్ పార్టీకి మేము ట్రాన్స్ఫర్ చేయలే. మీరు వచ్చి రిక్వెస్ట్ చేసి బతిమలాడుకొని మార్పించుకునేది మీరు.
మీరు చేయలే బతిలాడుకోని ఆ ఫీల్డ్ ఆఫీసర్ ఏమన్నా తెలుసా, థర్డ్ పార్టీ మాకు మాకు లావాదేవీలు ఉన్నాయి, థర్డ్ పార్టీ తాము మాట్లాడుకున్నది డేటా తీయండి.
ఆ ఫీల్డ్ ఆఫీసర్ ఉంటే బా మీరు ఫీల్డ్ ఆఫీసర్ ఉంటే ఫీల్డ్ ఆఫీసర్ మీద మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి, మీ మీద మేము కంప్లైంట్ ఇస్తాము.
ఫీల్డ్ ఆఫీసర్ ఫీల్డ్ ఆఫీసర్ అంటే మార్చేసి ఉంటారు. ఎంతసేపు ఎందుకు ఉండిస్తారు మీరు? ఫీల్డ్ ఆఫీసర్ ఉండిస్తారా బ్యాంకులో?
ఆహా, మీరు ఫీల్డ్ ఆఫీసరు ఆవిడ్ని ఇంతకంటే మంచి బ్రాంచ్కి ఇంతకంటే మంచి పదవికి పంపించున్నారు.
సరే ఫీల్డ్ ఆఫీసర్ పంపించారు, అది విషయం. మా లోన్ ఆయన చేత ట్రాన్స్ఫర్ చేసేసి మా అమౌంట్ ని థర్డ్ పార్టీకి ట్రాన్స్ఫర్ చేసి ఆయన అధికారికి పంపించేశారు.
బా మీరు కంప్లైంట్ ఇవ్వండి, మీకు కూడా ఎస్పీ ఆఫీస్కి వెళ్తాను, స్పందనకి వెళ్తాను, కంప్లైంట్ ఇస్తానన్నారు కదా, ఇవ్వచ్చు కదా. నేను కాదని చెప్పట్లేదు కదా.
సరే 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 ఎంఏ గారికి మీరు చెప్పిన విషయం నేను వెళ్ళి నాకు మీతో కలవమని చెప్తే సార్ రకరకాలుగా మాటల్లో మార్చేస్తారని చెప్పినాను.
నేను సార్ ఒకటి నేను చెప్పేది వినండి సార్, ఎంఈఓ గారు రిటర్న్ గా
థర్డ్ పార్టీకి సపోర్టే చేస్తున్నారు.
మీరు మీరు సపోర్ట్ చేసేటట్టు మీరు మాట్లాడటం లేదే. మీ ఫీల్డ్ ఆఫీసర్ మీరు కలిసి మోసం చేశారు. మోసం చేయాలనుకునేది మీరు, మొదటి నుంచి బ్యాంకును మోసం చేయాలనుకునేది మీరు.
పిలిపిస్తారు సార్, బ్యాంక్ పిలిపిస్తారు, బ్యాంకులో కూర్చోబెడతారు.
ఆ సంగతి నాకు తెలిసిన మీతో మర్యాదగా మాట్లాడుతున్నా, అది నేను చేస్తుండే తప్పు.
నేను నేను మోసం చేశాను. ఆ ఎగ్జిస్టింగ్ లోన్ గురించి రెండు లోన్ గురించి ఎవరు టాపిక్ మాట్లాడారు సార్?
ఆ మరి రెండు లోన్లు తీసుకోవాలనుకోవడం మోసం కాదండి?
రెండు లోన్ పాయింట్ ఆడారు సార్. Existing loan ఎస్బీఐ close చేయాలి, ఎస్బీఐ క్లోజ్ చేయాలి సార్.
అంటే ఏమి మీరు మాట్లాడిన టాపిక్కే మేము మాట్లాడాలా?
మీరు ఎందుకు క్లోజ్ చేయలేదు? దీన్ని అడుగుతుంటే అవసరం లేదా?
మేము క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ విధంగా గైడ్ లైన్స్ లేదు, ఆ విధంగా గైడ్ లైన్స్ లేదు.
ఓకే, లేదు. థర్డ్ పార్టీకి ట్రాన్స్ఫర్ చేసే అవసరం ఉందా?
ఇప్పుడు కూడా మేము ఆ లోన్ క్లోజ్ చేయబోవట్లేదు, మేము మీ లోన్కే వేస్తాం ఆ డబ్బులు.
థర్డ్ పార్టీకి థర్డ్
మాకు మీ లోన్ ఇక్కడ ఉండే మీ లోన్కే వేస్తాము, ఎంత రికవర్ అయినా కానీ అది మీ లోన్కే వేస్తాము.
చేస్తారు. మరి మరి రికవర్ చేసి ఆర్ఎస్ఎస్ గమ్ముకుంటే మిగతా ఎప్పుడు వేపిస్తారు? మిగతా వేపిస్తే కదా,
అది నాకు సంబంధం ఏముందండి?
అదేంది ఆరెందుకు వేపించారు అయితే?
నాకు సంబంధం ఏముంది? బ్యాంకుకి సంబంధం ఏముంది? మీరే పిచ్చుకోవాలా రికవర్ చేసి, మమ్మల్ని అడుగుతారేంది?
మరి ఎంత మరి మరి ఎంతకాలం అయినా కానీ అంటే ఈ పది లక్షలు హోల్డ్లో పెట్టేసి దీన్ని మేము తీసుకుంటా ఉంటారు అంతేనా?
అట్ట ఏం లేదు, మీరు వస్తారేమో ఇది సెటిల్ చేసుకుంటారేమో అని ఎదురు చూసాం, మీరు రావట్లేదు, మేమే వేస్తాం మీ లోన్ కి.
అదే జరుగుతుంది కదా. నేను వచ్చాను కదా, వచ్చాను కదా. ఆ మేము మీ దగ్గరికి వస్తే రావట్లేదు అంటారు. గంట సేపు బయటికి తీసుకొచ్చి మాట్లాడి మళ్ళీ లోపలికి వెళ్ళారు కదా, లోపలికి తీసుకొచ్చారు కదా.
అయ్యా మేమేం బతిలాడుకోలేదండి మిమ్మల్ని, మీకు సహాయం చేస్తాము మీరు కూడా వస్తే అని చెప్పాము. కానీ బాబు బాబు మేము తప్పు చేసేసాము, మిమ్మల్ని బతిలాడతాం, మీరు ఏం చేస్తారు మేము చెప్పలేదే.
వచ్చాను వచ్చాము అంటే నిన్నగాక మొన్న కూడా అన్నారు చిన్నయ్య వస్తాడో రాడు, ఆ చిన్నయ్య వచ్చినప్పుడు చెప్తానన్నారు, మీరే కదా అన్నారు.
అయ్యా బాబు నువ్వు రాలేదు కదా, చిన్నయ్య వస్తానని చెప్పాను, మీరు రాలేదు కదా.
నేను రాలేదు.
నేను వస్తా అన్నారు, మీరు రాలేదు కదా.
ఎన్ని గంటలప్పుడు
నిన్న మీతో పాటు చంద్రమోహన్ గారు మీరు ఈ రోజు ఉదయం వస్తాను, నిన్న ఉదయం వస్తానని చెప్పలేదా బ్యాంకుకి?
మళ్ళా మీరేమన్నారు? చిన్నయ్యని అడుగుతాను, ఆయనకి ఇష్టమైతే వస్తారా మీరే అన్నారు.
నేనేమన్నా
మరి ఎన్ని గంటలకు వస్తారు?
లేదు, ఖచ్చితంగా
ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తాడు? తాడిపట్టు కోసం మేము రావడం, సెలవు పెట్టుకుని ఎదురు చూస్తే వెళ్ళిపోతుండాలనా?
ఇది ఇదిగో మీరు ఇంత దూరం మాట్లాడితే నేను చేయాల్సిన అవసరం లేదు, మీరు మీరు చేసుకోండి, మీరు చేసుకోండి.
మీరు చేయరు, మీరు చేయలేరు, మీరు చేయలేరు.
నేను చెయ్యాల్సిన అవసరం లేదండి, నేను చేయలేనేంది, నాకు నాకు అవసరం లేదు.
సరే సరే సార్, వెళ్ళి పైన పైన చెప్పుకొని చేసుకుంటాంలే సార్. పర్లేదండి.
మీరు పైన.